హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హలో హాయ్,
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీకు అలా మాట్లాడుతున్నాను. మహిగడు ఏం చెప్తున్నాడు వినండి. ఏంది మహి, ఏం చేసి వచ్చినావు?
నేను డ్యూటీ పోతున్నా.
ఇప్పుడే డ్యూటీ వేసినావా? అలసిపోయినావా?
చూపోతారా? నేను డ్యూటీ పోతున్నా ఇప్పుడు.
కాఫీ తాగినావా?
తాగినా
తాగినావా?
తాగినా
మళ్ళీ ఇప్పుడు ఏం యాటి వల్ల నువ్వు డ్యూటీకా ఏడుస్తున్నావు మహి?
డ్యూటీకి.
ఏం కావాలి చెప్పు.
బూతులేమా?
ఏమేలా?
బూతులు ఆడ డ్యూటీ పోతా.
ఎందుకు నువ్వు డ్యూటీ పోతున్నావా? ఏడేలా
ఇదే
డ్యూటీ పోయి వస్తావా? ట్యూషన్కి మీ నాయన పోతాడా?
డ్యూటీకి పోతాడు. డ్యూటీకి
డ్యూటీ పోతాడా మీ నాయన? నువ్వు
నేను డ్యూటీకి పోతా. ఇక్కడ గోడ మీద
మళ్ళీ ఇద్దరు ఏడా
గోడ మీద పోతా డ్యూటీతో.
గోడ మీద డ్యూటీతో పోతావా? అర్థం కాలేదులే.
గోడతో డ్యూటీతో పోతా.
గౌరీతో డ్యూటీ పోతావా?
కాడు గోడతో
గౌరీతో.
గోడతో
గౌరీ అంటే ఎవరు?
దాడి దాడి కాడు గోడే
గౌరీ.
కాడు. చూడు, ఈ గోడ ఉంది కదా,
గోడ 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 మీద పోతావా డ్యూటీకి? ఏం వేసుకోపోతావు?
చూసులు వేసుకుని పోతా.
షూస్లు వేసుకొని,
చేయి కడుకుంటా,
చేతులు కడుక్కొని,
నైట్ బట్ట తీసుకుంటా,
అయినాక
ఇంకా రెండు బట్
ఉండు వేస్తాను. నీవు చెప్పింది అర్థం కాలేదు, చూసి చూసుకున్న చూసారు సరేనా? ఇట్రా ఇట్రా. ఇప్పుడు నాకు ఎవరు చెప్పు మహి, ఇప్పుడు ఎందుకు వేసుకున్నావు, ఎందుకు కడుక్కున్నావు? షూస్ వాసన వస్తున్నాయంట, చేతులు కడుక్కొని కర్చీప్తో చేతులు తుడుచుకొని ఇప్పుడు ఆడపోతున్నావు మహి
డ్యూటీకి.
డ్యూటీకా? ఇంకా ఏం తీసుకోవాలి? ఇంకా
ఇది బయట
బైక్ కీసా? బైక్ షాబీ కరెక్టే. కీస్ ఆడ పెడతావు? బైక్ ఆడుంది నీది? బైక్ ఆడుంది? బైక్ తీసుకురా చూద్దాం నీది.
బై
అదేనా బైకు? అదేనా బైక్ నీది?
బయట నేను డబ్బులు పట్టుకుని
జోబీ ఆడుంది నీకు?
గోడ మీద ఉంది.
చెడ్డీలో యాడ చెక్కించుకుంటా. సరేలే చెక్కించుకో. అది జోబీనా? సరేలే ఇట్రా.
కిక్కు కొట్టవా? గేర్ గేర్ అయ్యవా? ఇంకోసారి. ఆడేనా డ్యూటీ?
ఇదే డ్యూటీ.
అదేనా ఆఫీసు? బైక్ ఆడేనా నిలబెట్టేది? వాళ్ళ ఆయన ఎట్లా చేస్తే అట్లా చేస్తాడు వాడు. మహిగాని తంటాలు చూడండి, డ్యూటీ నుంచి వచ్చినానని. ఏందేం తీసుకొచ్చినా మహి డ్యూటీ పోయి? లంచ్ బాక్సా? డ్యూటీ పోయినావా క్యారియర్ కట్టుకొని? జీతం ఎంత ఇస్తారు మహి?
సీతమైనా సీతమ్మ
జీతము శాలరీ ఎంత ఇస్తారు నీకు?
పేరుతో బండి చేపలు.
బండి చాబీ ఇదో ఇక్కడ ఉంది చూడు.
అది కాదు, బండి చేపలు
ఏందో
దొరికిచ్చా.
బండి చాబీనా?
అమ్మా
సరేలే కింద పెట్టు. ఏమన్నా ఏమన్నా కట్టిపోయినావు?
కోడికాయ.
కూరగాయలు. ఏం కూరగాయలు కట్టిపోయినావు?
అదే సాంబార్ కూరగాయలు.
సాంబారు అన్నము కూరగాయలు కట్టిపోయినావా? సాంబార్ అన్నం అనేకి.
వచ్చ
ఎంత తిప్పులు పడుతున్నావు మహి ఇంత వయసుకే నువ్వు మమ్మల్ని జాకేకి. చదువుకున్నావా మహి నువ్వు? చదువుకున్నావా?
చెప్పున
ఎంతవరకు చదువుకున్నావు మహి?
మేడం రాసిచ్చింది ఒకటి కింద.
ఏమని?
ఏ
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు చెప్పు.
తొమ్మిది పడి
తొమ్మిది పది చదువుకున్నావా? అందుకే ఉద్యోగం చేస్తున్నావా? పర్వాలేదు మహి. జీతం ఎంత వస్తుంది చెప్పప్పా నీకు? జీతం ఎంత వస్తుంది?
పదకొండు వస్తుంది.
పదకొండు అంటే పదకొండు రూపాయల? పదకొండు వేల?
పదకొండు వేలు.
పదకొండు వేలు.
మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ పడిపోతుంది నా ఏడాడు ఉండేది ఇది. సరేలే ఇంక ఆడబెట్టు, నేను కడుగుతానులే. ఇంకా ఆ బిగిన్ పడిపోలే ఇప్పుడు, నువ్వు అల్లాడించుకుంటూ తీసుకుపోతున్నావు. పాప బిర్రుకు లేదప్పా క్యారీరు కింద పడుతుంది రా పా మహి. మహి.
దానికి చేతులు పెట్టుకొని అబ్బాయి అప్ప పెద్ద మనిషి అయిపోయినాడు. ఎందుకు మహి గుద్దానికి చేతులు పెట్టుకున్నావు?
గాజు విండ చేపిస్తున్నా.
పలి పలకొడుతులే, ఇంకేంలే, క్యారియర్ అంతా పలకొట్టినావులే. నువ్వు డ్యూటీ వేయేది వద్దు, క్యారియర్ పలకొట్టేది వద్దు.
కలవండి.
సర్లే ఇంకా ఆడబెట్టు, కడుగుతాను, మళ్ళీ పద్దెన కట్టిస్తానులే క్యారియర్ డ్యూటీ పోయేటప్పుడు, సరేనా? మహిగాన్ని అయితే ఇంక బడికి పంపేలా, అందుకే ఇంకా మహిగాడు వీడియోలో కనపడ్డు కదా. మహి నువ్వు, నేను కుకింగ్ వీడియోలు, షాపింగ్వి, లేకుంటే ట్రావెల్స్వి, ఏమన్నా ఫంక్షన్స్వి అట్లా పెడతాను ఇంక ఇప్పటి నుంచి.
చూడమ్మా చూడమ్మా చూడు.
మహి, ఇంకా ఇప్పటి నుంచి కుకింగ్ వీడియోలు పెట్టాలనుకుంటున్నాను, చూస్తాం. పెట్టలేదు, పెట్టాలని ఆలోచన ఉంది, పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్.